భారత రాజకీయాల్లో ఓ ప్రధాన మార్పు ఓటర్ల సమీకరణాన్ని పూర్తిగా మార్చేస్తుందో లేదో తెలుసా?
We are one country. We respect it. But we cannot accept this proposed delimitation.
ఈ మార్పు ద్వారా కొన్ని నియోజకవర్గాలు తొలగిపోతాయి, కొన్ని కొత్తగా ఏర్పడతాయి. రాజకీయ పార్టీలు క్షేత్రస్థాయిలో కొత్తగా వ్యూహాలు రచిస్తున్నాయి. ఇదంతా డిలిమిటేషన్ కారణంగా. రెండు వేల ఇరవై ఆరులో ఇది దేశ రాజకీయంపై ఎంతటి ప్రభావం చూపబోతోంది? ఇది ఏపీలో, తెలంగాణలో, తమిళనాడులో రాజకీయ సమీకరణాన్ని ఎలా మార్చబోతోంది?
భారత ప్రభుత్వం ఏదైతే ఒక ప్రయత్నం చేస్తా ఉందో డిలిమిటేషన్ పేరిట, తెలంగాణ లాంటి రాష్ట్రం, తమిళనాడు లాంటి రాష్ట్రం, ఆంధ్ర లాంటి రాష్ట్రం అంటే నెంబర్ ఆఫ్ ఎంపీస్ తగ్గే ప్రమాదం ఉంది.
ఒక ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహించే ఓటర్ల సంఖ్య సమానంగా ఉండాలి అని అనుకుంటున్నారా? అసలు నియోజకవర్గాల్లో మార్పులు ఎలా జరుగుతాయి? నిజమైన లబ్ధిదారులు ఎవరు? అసలు డిలిమిటేషన్ అంటే ఏమిటి? గతంలో డిలిమిటేషన్ ప్రభావం ఎలా ఉంది? రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఏపీ, తెలంగాణలో సీట్ల మార్పు ఎలా ఉండబోతుందో విశ్లేషిద్దాం. రాజకీయ పార్టీలు దీని గురించి ఏమంటున్నాయి? డిలిమిటేషన్ కోసం మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. డిలిమిటేషన్ అంటే ప్రజా సంఖ్య పెరుగుదల లేదా మార్పులు అనుసరించి పార్లమెంటరీ మరియు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధులను మార్చడం. ఇది ఎన్నికల సమర్థతను పెంచేందుకు, సమాన ప్రాతినిధ్యం అందించేందుకు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రక్రియ. జనాభా పెరుగుదల కారణంగా ఓటర్ల సంఖ్య పెరుగుతుంది. ఇది సమర్థవంతమైన ప్రాతినిధ్యం అందించడానికి ఆటంకంగా మారుతుంది. ప్రజాస్వామ్యంలో సమాన ఓటింగ్ హక్కు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో డిలిమిటేషన్ జరుగుతుంది. పార్లమెంటు ఒక డిలిమిటేషన్ కమిషన్ని ఏర్పాటు చేసినప్పుడు ఇది జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల అరవై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, రెండు వేల రెండులో భారతదేశంలో దీనికి సంబంధించిన పునర్విభజనలు జరిగాయి. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు వరకు డిలిమిటేషన్ జరగదని రాజ్యాంగ సవరణ ద్వారా నిర్ణయించారు. కొత్త జనాభా లెక్కల ఆధారంగా భవిష్యత్తులో అసెంబ్లీ, llok sabha సీట్లు మారవచ్చు. రాజకీయ పార్టీలు వ్యూహాలు, నాయకుల భవిష్యత్తుపై దీని ప్రభావం ఉంటుంది. గ్రా డిలిమిటేషన్ సమస్యలు ఎలా ఉంటాయంటే, అసెంబ్లీ, llok sabha సీట్లు పెరగకపోవడం. రెండు వేల పద్నాలుగులో విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు llok sabha సీట్లు ఉన్నాయి. విభజన సమయంలో అసెంబ్లీ సీట్ల సంఖ్య రెండు వందల ఇరవై ఐదుకి పెంచుతామని హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటివరకు మార్పు లేదు. రెండు వేల ఇరవై ఆరు తర్వాత జరిగే డీలిమిటేషన్లో మాత్రమే మార్పులు వచ్చే అవకాశం ఉంది. రాష్ట్ర రాజధాని వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో ఏ నగరాన్ని పరిపాలనా కేంద్రంగా పరిగణించాలి అనేది కీలక సమస్యగా మారింది. రాజకీయ పార్టీలు దానిని ఓటర్ల ప్రాతినిధ్యంతో ముడిపెడుతున్నాయి. జనాభా పెరుగుతున్నా నియోజకవర్గాల సరిహద్దులు మార్చకపోవడం వల్ల కొన్ని పట్టణ ప్రాంతాలు అధిక ఓటర్ల ప్రభావంతో ఉంటున్నాయి. విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి వంటి పట్టణాల్లో ఓటర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతున్నప్పటికీ ప్రాతినిధ్యం తక్కువగా ఉంటుంది.